Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి షీర్ ఖుర్మా అండి, రంజాన్ స్పెషల్ స్వీటు. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందండి. ఈ స్వీట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. దీనికోసం ప్యాన్ పెట్టి రెండు గ్లాసుల వరకు చిక్కటి పాలను తీసేసుకోవాలి. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే మనకి ఈ షీర్ ఖుర్మా అనేది టేస్టీగా వస్తుందండి. ఇలా రెండు గ్లాసుల వరకు అయితే చిక్కటి పాలను తీసేసుకోండి. మనం తీసుకున్న రెండు గ్లాసుల పాలు అనేది ఒక గ్లాస్ వరకు రావాలి. అంతసేపు పాలను మరగనివ్వండి. అప్పుడే మనకి షీర్ ఖుర్మా అనేది టేస్టీగా వస్తుంది. పాలు అనేది మరిగిన తర్వాత ఇందులోనే హాఫ్ కప్పు వరకు అయితే షుగర్ని తీసేసుకోవాలి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోండి. నేనైతే సేమియా తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ రోస్ట్ చేసిందేనట, కాకపోతే మళ్ళీ ఒకసారి వేయించుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మంచి కలర్లోకి వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అలాగే నేను సేమియాను కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా సేమియాని వేసుకొని కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ఈ సేమియా అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇది ఆల్రెడీ ఫ్రై చేసిందే కాబట్టి మీరు కావాలంటే స్కిప్ చేసేసుకోండి ఫ్రై చేయడం. నేనైతే కొంచెం నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను. ఆ స్మెల్ అనేది బాగుంటుంది కదా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల. ఇలా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పాలు అనేది షుగర్ కరిగిపోయి బాగా మరిగిపోయాయి. మనం ముందుగా వేయించుకున్న ఈ సేమియాని వేసేసుకోండి. ఇలా సేమియా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మంటని లో లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఈ సేమియా అనేది మనకి తొందరగానే కుక్ అవుతుందండి, కాబట్టి ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఫైనల్గా నేను ఇలా కొన్ని ఎండు ద్రాక్షని వేస్తున్నాను. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
షీర్ ఖుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.